ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మీకు ఒక అద్భుతమైన ఒక యంత్రాన్ని తెలియజేస్తాను. ఇది కుబేర యంత్రం అంటారు. మీ జీవితంలో మీ దగ్గర ఎప్పుడు డబ్బు ఉండడానికి, అంటే మీ పర్సులో ఎప్పుడు డబ్బు ఉండడానికి, ఆడవారైతే హ్యాండ్ బ్యాగ్లో ఎప్పుడు డబ్బు ఉండడానికి ఈ యంత్రం ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి చెప్తాను. ఆ విధంగా ప్రయత్నం చేయండి. ఈ యంత్రం తయారు చేయడానికి ఒక పసుపు కలర్ పేపర్ కావాలి, అలాగే గ్రీన్ కలర్ పెన్ కావాలి. ఇలా తీసుకున్న పేపర్ మీద మీరు తొమ్మిది గంటలు కొట్టండి. ఇలా మొత్తం కూడా అంటే తొమ్మిది గదులు రావాలి. దాంట్లో నెంబర్ రాయాలి. ఇరవై ఏడు, ఇరవై, ఇరవై ఐదు, ఇరవై రెండు, ఇరవై నాలుగు, ఇరవై ఆరు, ఇరవై మూడు, ఇరవై ఎనిమిది, ఇరవై ఒకటి. చుట్టూ కూడా ఓం పెట్టండి. ఖచ్చితంగా మీకు అనుగ్రహం కలుగుతుంది, డబ్బు వస్తుంది. ఓం నమః శివాయ, శ్రీమాత్రే.